హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. బ్లౌజులకి డ్రెస్సులకి ఇలా పోట్లీ బటన్స్ హ్యాండ్స్ దగ్గర వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇది ట్రెండింగ్ మోడల్ కాబట్టి నేను బ్యాక్ సైడు మెడ దగ్గర కాకుండా ఇలా హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా పోట్లీ బటన్ అనేది స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి హ్యాండ్స్ దగ్గర బార్డర్ అనేది రాలేదు, అందుకని చెప్పి ఇలా పోట్లీ బటన్స్ వేసుకొని స్టిచ్ చేసుకుంటే ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. బ్లౌజ్లో మొత్తం మనకి గోల్డెన్ కలర్ అనేది వచ్చింది, అందుకని చెప్పి గోల్డెన్ కలరు క్లాత్ అయితే తీసుకోవాలి. క్లాత్ సమంగా వెడల్పు పొడవు సమంగా తీసుకోవాలండి. స్క్వేర్ షేప్లో తీసుకొని ఈ విధంగా ఈ డిజైన్ స్టిచ్ చేసుకోవడం కోసం థర్మకోల్స్ బౌల్స్ అయితే ప్యాకెట్లు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఆ ప్యాకెట్స్ తెచ్చుకొని ఇలా అయితే బ్లౌజ్లో మనకి ఏ కలర్ అయితే ఆపోజిట్గా ఉంటుందో ఆ కలర్ క్లాత్ తీసుకొని ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటూ ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే ఒక్కొక్క బాల్స్ని తీసుకొని ఇలా లోపల క్లాత్ మధ్యలో పెట్టి ఇలా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఈ విధంగా రావాలి. ఇలా వచ్చి టైట్గా మనకి దారాన్ని అయితే ఇలా చుట్టుకోవాలండి. ఈ విధంగా చుట్టుకోవడం వల్ల మనకి టైట్గా ఉంటుంది. బౌల్స్ మనకి ఎలా పోట్లీ బౌల్ ఎలా వస్తుందో అదే విధంగా వస్తుందన్నమాట. ఇలా నీట్గా మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ని అయితే ఈ బ్లౌజ్లో నేను ఐదు ఇంచుల పొడవు హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. అంటే షార్ట్ హ్యాండ్స్లో అయితే స్టిచ్ చేస్తున్నాను. అదేవిధంగా లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్కు నీట్గా కట్ చేసుకున్నాక పైనుంచి స్టిచ్ చేయడం కాకుండా లోపల నుంచి అయితే ఈ బటన్స్ అనేవి పోట్లీలు స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఎక్కడ కూడా మనకి దారాలన్నీ ఒక్కటి కూడా కనిపించకుండా చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మాలలా అన్నీ తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని థ్రెడ్స్ అయితే కట్ చేసుకుంటే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా మార్క్ పెట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తాయి. అందుకని చెప్పి ఇలా మాలలా తయారు చేసుకుంటూ వీటిని దారాలన్నీ మధ్య మధ్యలో ఉన్న దారాలని నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి హ్యాండ్ డిజైన్ చాలా అయితే నేను స్టిచ్ చేస్తూ ఉంటాను, చాలా రకాలైతే పెడుతూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ స్టిచ్చింగ్ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.
ఈ విధంగా అయితే హ్యాండ్స్ని కట్ చేసుకున్నాక one one inch gap one and half ఇలా అయితే పెట్టుకోవచ్చు మన ఇష్ట ప్రకారంగా. ఇలా పెట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుంది. వన్ వన్ ఇంచ్ గ్యాప్తో అయితే ఇలా అయితే ముందుగా డాట్స్ పెట్టుకోవాలి. రెండు హ్యాండ్స్కి సరిసమంగా రావాలన్నమాట. ఈ విధంగా డాట్స్ లైనింగ్ క్లాత్లో పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నది లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ మీద ఇలా డాట్స్ రెండు వైపులా పెట్టుకుంటూ దీన్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. చివరి మనము ఫిట్టింగ్ గురించి రెండు ఇంచుల క్లాత్, అక్కడ నుంచి మరో రెండు ఇంచుల క్లాత్, మొత్తం నాలుగు ఇంచుల దగ్గర ఒక పాయింట్ పెట్టుకుంటూ మధ్యలో క్లాత్ ఎంత ఉందో దాన్ని సరిగ్గా చూసుకుంటూ వన్ ఇంచ్ గ్యాప్ అయినా లేకుంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ అయినా ఇలా తీసుకుంటూ స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తాయి. ముందుగా చాక్ పీస్తో డ్రా చేశాను, అది నీట్గా కనిపించడం లేదని చెప్పి మళ్ళీ ఇంకో ఇంకో చాక్ పీస్ తీసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. నేను తయారు చేసే బౌల్స్ కొంచెము తక్కువ ఉన్నాయని చెప్పి వన్ అండ్ హాఫ్ ఇంచు గ్యాప్తో అయితే స్టిచ్ చేస్తున్నానండి. మనకి బ్లౌజ్లో ఏ కలర్ వస్తుందో అలా ఆపోజిట్ కలర్తో వేసుకుంటే బాగుంటుంది. ఈ బ్లౌజు పింక్ కలర్ ఉంది కదా, గోల్డెన్ కలర్ లైన్స్ వచ్చాయని నేను గోల్డెన్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. అందుకని చెప్పి ఈ విధంగా అయితే ముందుగా లైనింగ్ క్లాత్కి డ్రా చేసుకుంటూ ఈ విధంగా ఒక్కొక్క పోట్లీని పెట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పోట్లీని ఎక్కడైతే మనం మార్క్ పెట్టామో దానిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తాయండి. ముందుగా నేను వన్ ఇంచ్ గ్యాప్ అయితే పెట్టాను. మళ్ళీ పోట్లీలు అయితే సరిపోలేదని చెప్పి మళ్ళీ సమంగా మనకు రావడం కోసం రెండు హ్యాండ్స్కి అందుకని చెప్పి వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. అయినా కూడా చాలా నీట్గా అయితే ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఒకటిన్నర ఒకటి ఇంచీల వరకు గ్యాప్ ఉంచుకుంటే సరిపోతుందండి. రెండు ఇంచుల గ్యాప్ అయితే ఇంకా దూరంగా అయిపోతుంది కాబట్టి డిజైన్ అనేది మనకి ఎక్కువగా కనిపించదు అనమాట. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. రెండో హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా ఇలా లైనింగ్ క్లాత్ పైన పాయింట్స్ పెట్టుకుంటూ దానిపై నుంచి ఇలా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలండి. రెండు హ్యాండ్స్కి ఇలా స్టిచ్ చేసుకున్నాక మెయిన్ క్లాత్ తీసుకొని మనకి మెయిన్ క్లాత్ ఒరిజినల్ వైపు చూసుకోవాలన్నమాట. రైటు రాంగ్ ఇలా చూసుకుంటూ, అంటే ఒక్కొక్కసారి ఇలా లైన్స్ వచ్చేటప్పుడు షైనింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా నీట్గా ఇలా చూసుకుంటూ ఈ విధంగా అయితే పోట్లీలు అనేవి లోపలికి వెళ్ళినట్టుగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా నీట్ ఫినిషింగ్తో అయితే డిజైన్ అనేది వస్తుంది. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నానండి. మీకు నచ్చింది ఉపయోగపడుతుందంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదే విధంగా రెండో హ్యాండ్స్ని కూడా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మనము ఫ్రంట్లో అయితే ఇక్కడ కట్ పెట్టుకున్నాము, అలా చూసుకోవాలండి. ఫ్రంట్ అనేది రెండు ఒకవైపుకు రాకుండా ఈ విధంగా నీట్గా చూసుకుంటూ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా పోట్లీ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, దానిపై నుంచి ఇలా స్టిచ్చింగ్ అనేది రావాలండి. మనం ఎక్కడైతే స్టిచ్ అనేది వేసుకున్నామో దానిపై నుంచి నీట్ ఫినిషింగ్తో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు పోట్లీ బటన్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి దారాలు అనేవి బయటికి కనిపించకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి ఫినిషింగ్ అనేది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకుంటూ పైనుంచి ఇలా చేత్తో కొంచెంగా ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఇలా అయితే కనిపిస్తుంది. దీనిపైనుంచి చివర్లో అయితే మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. చివరిగా క్లాత్ని ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ చివరిగా స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా పోట్లీ పైన స్టిచ్ పడకుండా చూసుకుంటూ ఈ విధంగా క్లాత్ పైన స్టిచ్ రావాలి. ఇలా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్స్ని కూడా నీట్గా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. చూడండి, ఎక్కడ కూడా మనకి ఒక్క దారం కూడా బయటికి కనిపించకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. లోపల నుంచి అయితే మనము స్టిచ్ చేసాం కాబట్టి ఇలా స్టిచ్ చేసుకున్నాక హ్యాండ్స్ చుట్టూ జాయింట్ చేసుకోవాలి. నీట్గా ఇలా స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే హ్యాండ్స్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇది ఎల్బో హ్యాండ్స్ కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. కానీ ఈ బ్లౌజ్లో నేను షార్ట్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్కి మనకి బార్డర్ అనేది రాలేదు, అందుకని చెప్పి సింపుల్గా ఉందని చెప్పి ఈ విధంగా అయితే పోట్లీ బటన్స్ డిజైన్ చేశానండి. చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. కస్టమర్కి కూడా చాలా నచ్చింది, చాలా బాగా అనిపించిందంట వాళ్ళకు కూడాను. వాళ్ళు చెప్పకుండా నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఇలా బార్డర్ రాకుండా ఈ విధంగా అయితే కొంచెం కొంచెం సింపుల్ డిజైన్స్ అయితే వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, కస్టమర్ కూడా బాగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే డిజైన్ అనేది వస్తుందండి. నేను స్టిచ్ చేసిన ఈ హ్యాండ్ డిజైన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ అనేవి ట్రై చేస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా సింపుల్ మెథడ్లో చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది చూపించానండి. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఈ విధంగా అయితే వచ్చింది. బ్యాక్ సైడు రౌండ్ అనేది చాలా బ్రాడ్గా ఉంది. పైపింగ్ వేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్లో నేను ఇలా థ్రెడ్స్ని కూడా డిజైనర్గా స్టిచ్ చేశాను. హ్యాంగింగ్స్ కూడా ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి. ఈ థ్రెడ్స్ని హ్యాంగింగ్ మన షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూసి నచ్చిందనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారైతే. చూడండి, ఫైనల్గా అయితే బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.